అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. రేపు మనకి ఈ డిసెంబర్ ముప్పయో తారీఖు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో చివరి అమావాస్య. ఇది మనకి ఎంతో విశేషమైన సోమవతి అమావాస్య. అమావాస్య సోమవారం కలిసి వస్తే సోమవతి అమావాస్య అంటాము. దీనికి ప్రత్యేకంగా పూజ చేసుకుంటూ ఉంటారు. రావి చెట్టు దగ్గర కూడా పూజ చేస్తూ ఉంటారు. నేను సోమవతి అమావాస్య పూజని ఇంట్లో ఏ విధంగా చేసుకోవాలి, రావి చెట్టు దగ్గర దేవాలయం దగ్గరికి వెళ్తే ఎలా చేయాలని ఒక వీడియోతో నేను షేర్ చేస్తున్నానండి. కథ కూడా చెప్పమన్నారు. సో కథ కూడా ఇక్కడ నేను వినిపిస్తున్నాను అనమాట. ఈ కథ తప్పనిసరిగా విని అక్షింతలైనా వేసుకోవాలి, లేదా చదివైనా అక్షింతలు వేసుకోవాలి. పూజ పూర్తి ఫలితం అనేది దక్కుతుంది. అయితే ఈ వ్రతం పరంగా ఆచరించిన వాళ్ళే కాదు, ఇంట్లో మామూలుగా దీపారాధన చేస్తున్న వారు కూడా ఈ రోజున ఈ సోమవతి అమావాస్య వ్రత కథ వింటే పూజ పూర్తి వ్రతం చేసిన ఫలితం అయితే దక్కుతుంది. సోమవతి అమావాస్య కథ ప్రారంభం. పూర్వం ఒక ఊరిలో నిరుపేద దంపతులు యుక్త వయస్కురాలైన కూతురుతో నివసిస్తూ ఉండేవారు. ఆ దంపతులు ఎన్ని ప్రయత్నాలు చేసినా తమ కూతురికి వివాహం చేయలేకపోయారు. ఒకరోజు ఒక మునిపుంగవుడు వారి ఇంటికి ఆతిథ్యానికి రాగా అతన్ని గౌరవించి భోజనానంతరం తమ కుమార్తె విషయం తెలిపి ఆశీర్వదించమనగా ఆ ముని ఆ యువతికి వివాహయోగము లేదని చెప్పెను. అంతట వారు బాధాతప్త హృదయంతో నివారణ పరిహారము కోరగా ఆ ముని ఇచ్చటకు దగ్గరలో సోమ అని ఒక సత్ప్రవర్తన గల ఇల్లాలు కలదు, ఆమె దగ్గర నుండి కుంకుమ పొందినచో వివాహము జరుగునని తెలిపెను. అంతటా ఆ దంపతులు వారి అమ్మాయిని ప్రతిరోజు కూడా సోమవతి దేవి గృహమునందు ఆమెకు సహాయంగా పనిచేయమని పంపించారు. కొన్ని రోజుల తర్వాత సోమవతి ఎందుకు మా ఇంట్లో పనిచేయుచున్నావని అడగ్గా ఆమె ఆ ముని ఉదంతం అంతయు తెలిపెను. అప్పుడు సోమవతి ఆ యువతికి సహాయం చేయనించి తన పాపిట నుండి సగం కుంకుమని తీపి తీసి ఇవ్వగా ఆమె దానిని ధరించెను. కొన్ని దినములకు వివాహ గడియలు ఏర్పడగానే కళ్యాణ ప్రాప్తి పొందెను. ఆమెకు వివాహమైంది. కానీ సోమవతికి కుంకుమ తరుగు ఏర్పడగానే ఆమె భర్త ప్రాణాపాయ స్థితిలో పడినాడు. అంతటి సోమవతి కఠోర నిష్ఠతో పరమశివుని ధ్యానించి రావి చెట్టుకు నూటెనిమిది ప్రదక్షిణాలు చేసి పాత్రలోని కొంత నీటిని చెట్టుకు పోసి మిగిలిన నీరు త్రాగగా తన భర్తకు ప్రాణాపాయం తొలగి పునర్జీవితుడయ్యాడు. నాటి నుండి సోమవతి అమావాస్యకు బహుళ ప్రాచుర్యం లభించింది. అందుచేత సోమవతి అమావాస్య నాడు అభిషేకం చేయించలేని పక్షంలో కూడా కనీసం ఒక్క దీపమైనా వెలిగించాలి శివాలయంలో అని అంటారు. ఈరోజు శ్రీ మహాలక్ష్మి సమేత శ్రీమన్నారాయణ గాని పార్వతీ పరమేశ్వరులను పితృదేవతలను పూజించాలి, మంచి పనులు చేయాలి, మౌనం పాటించాలి. ఇలా చేస్తే కనుక సౌభాగ్యం కలుగుతుందని, కళ్యాణం కాని వారికి కూడా కళ్యాణం అవుతుందని, అలాగే సంతానం కలుగుతుందని సోమవతి అమావాస్య అంత ప్రాచుర్యం పొంది అందరూ కూడా పూజ చేసుకోవడానికి కారణం. అయితే ఈ సోమవతి అమావాస్య ఏర్పడటానికి మన పురాణాల ప్రకారం కొన్ని కొన్ని కథలైతే ఉన్నాయి. దక్షయజ్ఞం కథ అందరికీ తెలిసిందే. తన అల్లుడైన శివుని అవమానించేందుకే దక్షుడు ఈ యజ్ఞాన్ని తలపెడతాడు. అక్కడ తనకి చోటు లేదని శివుడు వారిస్తున్నా వినకుండా శివుని భార్య సతీదేవి ఆ యజ్ఞానికి వెళ్ళింది. సతీదేవి తన కుమార్తె అన్న ఆలోచన కూడా లేకుండా దక్షుడు ఆమెను కూడా అవమానిస్తాడు. ఆ అవమానాన్ని తట్టుకోలేక సతీదేవి తన్ని తాను దహించి వేసుకుంటుంది.
సతీదేవి మరణం గురించి విన్న శివుడు ఆగ్రహోదగ్రుడయ్యాడు. తన వెంట్రుకతో వీరభద్రుని సృష్టిస్తాడు. ప్రమద గణాలతో పాటుగా ఆ వీరభద్రుడు దక్షుని మీదకు దాడి చేశాడు. అక్కడ యజ్ఞానికి వచ్చిన వారందరినీ కూడా చితకబాదుతాడు. శివగణాల చేతిలో చావు దెబ్బలు తిన్న వారిలో చంద్రుడు కూడా ఉంటాడు. చంద్రుడు సాక్షాత్తు శివునికి తోడలుడు. అయినా శివుని అవమానించే కార్యక్రమంలో పాల్గొన్నందుకు తగిన శాస్తిని అనుభవిస్తాడు. నిలువెల్లా గాయాలతో నిండిన చంద్రుడు వాటి బాధలకు తాళలేకపోతాడు. తనకు ఉపశమనం కలిగించమంటూ వెళ్ళి ఆ పరమేశ్వరుని వేడుకున్నాడు. చంద్రుని బాధను చూసిన బోళాశంకరుడు మనసు కరిగిపోతుంది. రాబోయే సోమవారం నాడు అమావాస్య తిథి కూడా ఉన్నదని, ఆ రోజున కనుక తనకు అభిషేకం చేస్తే చంద్రుడు ఆరోగ్యవంతుడవుతాడని అభయమిస్తాడు. శివుని సూచన మేరకు చంద్రుడు సోమవారం అమావాస్య కలిసిన రోజున శివునికి అభిషేకం చేసి తన బాధల నుంచి విముక్తుడవుతాడు. అప్పటి నుంచి సోమవారం నాడు వచ్చే అమావాస్యని సోమవతి అమావాస్య పేరుతో పిలవడం జరుగుతుంది. సోముడు అంటే చంద్రుడు అని అర్థం ఉంది. ఆ చంద్రుని ధరిస్తాడు కాబట్టి శివుని కూడా సోమేశ్వరుడు అని పిలుస్తారు. సోమవతి అమావాస్య రోజున శివునికి అభిషేకం చేస్తే విశేషమైన ఫలితం లభిస్తుందని చెప్తారు. ఇందుకోసం తలారా స్నానం చేసి శివుని పంచామృతాలతోనూ జలంతోనూ అభిషేకించమని సూచిస్తారు. ఇలా అభిషేకించిన శివుని బిల్వపత్రాలతో పూజించిన శివసూత్రాలతో కొలిస్తే సంపూర్ణ ఆయురారోగ్యాలు సిరి సంపదలు లభిస్తాయని ఒక నమ్మకం. ఈ పూజని ఈ విధంగా చేసుకోవడం వల్ల సోమవతి అమావాస్యకి అంత ప్రాముఖ్యత అన్నమాట. ఈ పూజని ఈ సోమవతి అమావాస్య రోజు శివుడికి అభిషేకం చేసి అలాగే రావి చెట్టు దగ్గరగా దీపం పెట్టి ఈ విధంగా ఈ కథ చదువుకోవడం అనేది కూడా మనకి పురాణాల ప్రకారం ఉంది. అయితే ఈ సోమవతి అమావాస్య గురించి మరొక రకంగా కూడా ఈ వ్రత కథ అనేది ఉంటుందండి. అది కూడా నేను చదివి వినిపిస్తున్నాను. అనగనగా ఒక బ్రాహ్మణునికి ఏడుగురు కొడుకులు, ఒక కూతురు ఉన్నారు. ఆ కూతురి వివాహంలో సన్నికల్లు మీద కాలు తొక్కే వేళ వైదవ్యం ప్రాప్తిస్తుందని, ఆ బాలికకు సప్త సముద్రాలకు అవతల ఉన్న చాకలి పోలి వద్దకు తీసుకువెళితే గండం గడుస్తుందని ఒక దైవజ్ఞుడు చెప్పడం వల్ల ఆ పిల్ల పెద్దన్నగారు చెల్లెల్ని తీసుకుని బయలుదేరతాడు. అన్నా చెల్లెళ్ళిద్దరూ సముద్ర తీరం చేరి అక్కడున్న ఒక చెట్టు క్రింద నిలబడి సముద్రాలను దాటడమెలాగా అని దిగాలు పడి ఉండగా చెట్టుపై నుండి ఒక పండు వారి మధ్యన పడింది. అన్నా చెల్లెలిద్దరూ ఆ పండును తినడంతో వారి ఆకలి దప్పులిట్టే మాయమయ్యాయి. అనంతరం అదే చెట్టు మీద నుండి ఒక గండభేరుండ పక్షి దిగివచ్చి వాళ్ళిద్దరినీ తన వెన్ను మీద కూర్చుండబెట్టుకుని సప్త సముద్రాల అవతల ఉన్న చాకలి పోలి వాకిట్లో దింపి ఎటో ఎగిరిపోయింది. అది మొదలు అన్నా చెల్లెళ్ళు చాకలి పోలి యొక్క ఇంటి వాకిలి తుడిచి కళ్ళాపి చల్లి క్రొత్త క్రొత్త ముగ్గులు పెడుతూ దగ్గరలో ఉన్న ఓ చెట్టు త్వరలో నివసించసాగారు. తను నిద్రలేచేసరికి తన వాకిలి కల్లాపితోనూ రకరకాల ముగ్గులతోనూ కళకళలాడుతుండడం చూసిన చాకలి పోలి అలా చేస్తున్నదెవరో కనిపెట్టాలని కాపు కాసి ఒకనాడు అన్నా చెల్లెలిద్దరినీ కనిపెట్టింది. ఎవరు మీరు? ఈ నా వాకిలిని ఎందుకు ఊడుస్తున్నారు? మీకేం కావాలి అని అడిగింది. అందుకు అన్నగారు తన చెల్లెల విషయంలో దైవజ్ఞులు చెప్పింది వినిపి విన్నవించి ఆమెను వైదవ్యం నుండి తప్పించవలసిందిగా కోరాడు. చాకలి పోలి సమ్మతించి తన ఏడుగురు కోడలని పిలిచి తాను తిరిగి వచ్చే లోపల ఇంట్లో ఎవరైనా చనిపోతే దహనం చేయకుండా శవాన్ని భద్రంగా ఉంచమని చెప్పి అన్న చెల్లెలతో బయలుదేరింది. ఆమె దివ్యశక్తితో సప్త సముద్రాల్ని దాటి వాళ్ళ ఇంటికి చేరి పిల్లకు పెళ్లి చేయమంది పోలి. పెళ్లి జరుగుతుండగా దైవజ్ఞుడు చెప్పినట్లే పెళ్లి కొడుకు మరణించాడు. వెంటనే చాకలి పోలి తన సోమవతి అమావాస్య ఫలాన్ని ఆ శవానికి దారపోసి అతన్ని మళ్ళీ బ్రతికిస్తుంది. అది చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఆమెను ఎంతగానో స్తోత్రం చేశారు. కానీ తన నోమ ఫలాన్ని దారపోయడం వల్ల ఇంటి వద్దనున్న ఆమె ఏడుగురు కొడుకులు మరణించారు. ఆ సంగతిని కనిపెట్టిన చాకలి పోలి అందరి దగ్గర సెలవు తీసుకుని తన ఇంటికి బయలుదేరింది. దారిలో కనిపించిన రావి చెట్టును చూసి నూట ఎనిమిది గువ్వరాలను ఏరిపట్టుకొని ఆ చెట్టుకు నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసింది. అక్కడ అలా చేయగానే అక్కడ ఇంటి దగ్గర మృతి చెందిన ఆమె కుమారులు నిద్రలేచినట్టుగా లేచి కూర్చున్నారు. పోలి ఇంటికి చేరాక ఏడుగురు కోడలు ఆమె చుట్టూ చేరి జరిగిన అద్భుతాన్ని చెప్పి అలా ఎందుకు జరిగిందో చెప్పమని కోరగా చాకలి పోలి వారితో అదంతా సోమవతి అమావాస్య వ్రత ఫలమని చెప్పి వారి చేత కూడా ఆ వ్రతాన్ని ఆచరింపచేస్తుంది. ఈ సోమవతి అమావాస్య వ్రతాన్ని చేయడం వల్ల సిరి సంపదలు కలుగుతాయి, ఆయురారోగ్యాలు కలుగుతాయి, అలాగే సౌభాగ్యం నిండుగా ఉంటుంది, సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని ఒక నమ్మకం. అందుకని సోమవతి అమావాస్య అంటే అంత ప్రశస్తమైనది. ఇవండి మన పురాణాల ప్రకారం సోమవతి అమావాస్య వ్రత కథలు. ఈ కథలు చదివి లేదా విని కానీ అక్షింతలు వేసుకోవాలి. అయితే ప్రత్యేకంగా చేసుకునే ఈ పూజ రావి చెట్టు దగ్గర ఏ విధంగా ప్రదక్షిణలు చేయాలి, ఎలా పూజను చేసుకుని రావాల్సి ఉంటుంది, అక్కడ పెట్టే దీపం ఏంటి, ఇవన్నీ కూడా నేను పూర్తి వివరాలతో వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను. ఒక్కసారి పూజా విధానాన్ని తెలుసుకోండి. తెలుసుకుని చేసుకునే వారందరూ ఇంట్లో కూడా పూజ చేసుకోవచ్చు. అలాగే రావి చెట్టు దగ్గర కూడా మీరు ఆ విధంగా దీపం పెట్టి రావచ్చు. ప్రదక్షిణలు చేసేటప్పుడు చెప్పే మంత్రం ఏంటి, ఇంట్లో పూజా విధానాన్ని ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుందండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.